Hi, hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా అప్పటికప్పుడు హాట్ హాట్గా స్పైసీగా ప్రిపేర్ చేసుకునే ఈజీ రెసిపీ అండి. అదే onion pakodi. మనం బయట కొంటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్ రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే చాలా చక్కగా ఈ ఒక 2 డేస్ కూడా చాలా స్టోర్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ onion pakodi కోసం ముందుగా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసిన ఆనియన్ తీసుకోవాలి. నేనైతే ఒక 4 ఉల్లిపాయలని తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఈ ఆనియన్ మొత్తాన్ని ఇలా స్మాష్ చేసుకొని దీంట్లోకి మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం కొంచెం, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇదే స్టేజ్లో కొంచెం వాము అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి. బట్ నేనైతే మర్చిపోయాను, కలిపిన తర్వాత గుర్తొచ్చి వేసుకున్నాను. మీరు ఈ స్టేజ్లో వేసుకోండి. వాము వేయడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి బయట పకోడీ టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ బియ్యపిండి. బియ్యపిండి వేసుకోవాలి అంటే మనకి క్రిస్పీగా కావాలి అంటే బియ్యపిండి వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు మెత్తగా పకోడీ మెత్తగా కావాలి అంటే బియ్యపిండి స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే లాస్ట్లో వేసుకుందామని ఇప్పుడైతే వేయట్లేదండి. ఇది మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాతనే వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా, మరి ఎక్కువ వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అలాగే పిండి మొత్తం కలిపిన తర్వాతనే వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా మనకి పకోడీ వేసేటప్పుడు ఇలా చూసుకొని మనకి కన్సిస్టెన్సీ అన్నది కరెక్ట్గా, మరి వాటర్ ఎక్కువ అయిపోకూడదు, అలా అని మరి గట్టిగా ఉండకూడదండి. చూసుకొని కలుపుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, దీంట్లో కొంచెం వాము అలాగే కొద్దిగా జీలకర్ర మర్చిపోయాను. సో ఇవి ఈ స్టేజ్లో కలుపుకుంటున్నాను. మీరైతే ముందే కలుపుకోండి. వాము వేయడం వల్ల నిజంగా చాలా బాగుంటుందండి పకోడీ టేస్ట్ అన్నది. సో ఇదంతా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇప్పుడే మీకు కొత్తిమీర కరివేపాకు కలుపుకోవాలంటే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగినంత ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి.
మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. ఈ పకోడీ చాలా సింపుల్ అండి చేసుకోవడం. మనకి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో మనం ఏమీ యాడ్ చేయాల్సిన పని ఉండదు. వంట రాని వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనకి పకోడీ ఫైనల్గా అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ పకోడీ అన్నది మనం పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మనం మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్ రెసిపీ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు స్నాక్ ఐటెం ఏదన్నా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ఈ onion pakodi చేసుకుంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ మొత్తం ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇది తీసేసుకొని మిగిలిన పిండి కూడా నెక్స్ట్ వాయి వేసుకుంటే అంతే అండి. సింపుల్గా మన పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఈ పకోడీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసుకోవడం సేమ్ ఇదే ప్రాసెస్లో ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకొని ఫైనల్గా స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇందులోకి ఆ వేడి నూనెలోనే పొడవుగా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని మనం గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందులో మనం దీంట్లో ఈ పకోడీలో మనం వామ్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye. Thanks for watching.